వచ్చినావా? వచ్చినావా? దొంగ చూపులు చూస్తున్నావు ఎందుకు? కిందికెళ్ళి కింది నుంచి చూస్తుంది దొంగ చూపులు. ఓ పెద్ద బుద్ధిమంతురాలివి, ఇల్లు వీకి పందిరేసినావు, ఇల్లు వీకి పందిరేసినావా? మొత్తం టవల్స్ అన్నీ తెచ్చి కింద పడేసి, ఆ? కారెక్కి కూర్చున్నావా? చేసేది చేస్తావు, మళ్ళా శుద్ధ పూసలాగా మొహం పెడతావే. ఒసేయ్ ఏంజెల్, పడుకున్నావా? కారు మీద పడుకున్నావు కదా, వినవు కదా నువ్వు మాట ఇంకా. ఆ? ఏ రాత్రో వచ్చి కారు మీద పడుకుంటావు, గీతలు గీస్తావు, నిన్ను ఇంట్లోకి రానియొద్దని అంటారు, నువ్వేమో వినవు, గోడలు దూకొస్తావు. ఏం చేయాలి నీతోని? మాట వినవు. ఆ? బైక్ల మీద వెళ్ళే వాళ్ళతో ఫైటింగ్ చేస్తా అంటావు, పెద్ద కుక్కలతోని ఫైటింగ్ చేస్తా అంటావు, ఒక్క మాట వినవు. తలకాయ ఏమో కిందికి పెట్టి ఓ బుద్ధిమంతురాల్లాగా ఫోజు. ఆ, చూసినావా ఇప్పుడు? Come, shake hand ఇయ్యవా? మూడు లేదా? ఇయ్యవా? ఎప్పుడు ఇస్తావుగా? ఇయ్యవా? ఉంచుకో, నాకు కూడా ఏమొద్దు పో. నీ షేక్ హ్యాండ్ ఏమొద్దు నాకు, నీకు షేక్ హ్యాండ్ ఏమొద్దు, ఇవ్వకు, ఉంచుకో, నీ దగ్గరనే ఉంచుకో. ఏమైంది? నువ్వే చేస్తావు అల్లరి, ఇంకా అలుగుతావు. ఇవ్వకు, నాకేం, నేను కరెన్సీ దగ్గర తీసుకుంటా షేక్ హ్యాండ్. ఓకే.